రాముడి దర్శనం కోసం దీర్ఘకాలం తపస్సు చేసిన మహాతపస్విని శబరి నివసించిన పర్వతమే శబరిమల. ఆమె లోతైన భక్తి, తపస్సు వల్ల ఆ ప్రాంతం పవిత్ర క్షేత్రంగా మారింది. అయ్యప్ప స్వామి అవతారం దేవతలను మహిషి అనే రాక్షసి బాధిస్తుండగా ఆమెను చంపగల శక్తి ఒక శివపార్వతులకు పుట్టిన కుమారుడికి మాత్రమే ఉందని తెలిసింది. అందుకే శివుడు మోహిని రూపంలోని మహావిష్ణువు కలయికతో ఒక దివ్య శిశువు పుట్టాడు. అతడే అయ్యప్ప. పాండ్యరాజు రాజశేఖరుడు అయ్యప్పను దత్తత తీసుకోవడం ఎలా జరిగిందంటే, అడవిలో శిశువును కనుగొన్న రాజు రాజశేఖరుడు అతన్ని రాజకుమారుడిగా పెంచాడు. మెడలో ఉన్న మణికంఠం కారణంగా మణికంఠ అని పేరు పెట్టారు. అయ్యప్ప బాల్యం ధర్మశాస్త్ర స్వభావం. బాల్యం నుంచే భక్తి, ధైర్యం, ధర్మం, శస్త్రవిద్య, అహంకారరహిత స్వభావం. అందుకే ప్రజలు ధర్మశాస్త్ర అని పిలిచేవారు. మహిషి రాక్షసి సంహారం. మహిషి దేవతలను బాధిస్తూ లోకాలపై యుద్ధం ప్రకటించింది. అయ్యప్ప చిన్న వయసులోనే అరణ్యానికి వెళ్లి మహిషిని ఎదుర్కొని సంహరించాడు. ఇది ఆయన అవతారం యొక్క ముఖ్య కార్యం. మాలికాపురత్తమ్మ కారణం. అయ్యప్పను బ్రహ్మచారి స్వామిగా ఎందుకు పూజిస్తారు? మహిషి అనే రాక్షసిని చంపిన తర్వాత ఆమె దేవకన్య రూపంలో ప్రత్యక్షమై అయ్యప్పను వివాహం కోరింది. అయ్యప్ప ఆమెకు చెప్పిన మాట, భక్తులు యుగ యుగాల పాటు నా దర్శనం కోసం వస్తూనే ఉంటారు. నా యాత్ర ఆగినప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అన్నాడు. దీనితో ఆమెను మాలికాపురత్తమ్మగా ఆలయంలో ప్రతిష్ఠించారు. అందుకే అయ్యప్పను నిత్య బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమల ఆలయం ఎలా ఏర్పడింది అంటే, మహిషిని సంహరించిన తర్వాత అయ్యప్ప రాజశేఖరుడికి ప్రత్యక్షమై నా ధ్యాన స్థలం శబరిమల, అక్కడే నన్ను ప్రతిష్ఠించండి అని అన్నారు. రాజు అరణ్యంలోని పర్వత శిఖరంపై ఆలయాన్ని నిర్మించాడు. అదే ఈ రోజు శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం. 18 పడులు అంటే ఏమిటి? ఆలయానికి వెళ్లే 18 మెట్లు సంకేతాలు. మనిషి జయించాల్సిన 18 అంతరలోపాలు: కామం, క్రోధం, లోభం, మోహం, మదం, అహంకారం, మాత్సర్యం, ఈర్ష్య, అవిద్య, అసత్యం, అన్యాయం, ఆలస్యము, అశాంతి, అసహనం, అపకారం, ప్రేమ, ద్వేషం, అవినీతి, దురాశ, శరీర అసంక్షేమం, వృధా అలవాట్లు, మనోదుర్బలత, మైండ్ కంట్రోల్ లోపం. వాటిని జయించిన వారికి మాత్రమే అయ్యప్ప దర్శనం అనే భావం. 41 రోజుల మాల దీక్ష ఎందుకు అంటే, శబరి తపస్సు నియమాలు ఆధారంగా బ్రహ్మచర్యం, శుద్ధ ఆహారం, కోపం, అబద్ధం, అన్యాయం దూరం, ఉపవాసం, నిద్ర నియంత్రణ. ఈ నియమాలు 41 రోజుల మాల దీక్షగా మారాయి. అయ్యప్పను పూజించడం అంటే ముందుగా మనసును శుద్ధం చేయడం అని భావించారు. ఇరుముడి ఎందుకు కడతారు? ఇరుముడి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి దేవునికి నైవేద్యం, మరొకటి యాత్రికుడి వ్యక్తిగత అవసరాలు. ఇది భక్తుడు తన బాధ్యతలను భుజాన వేసుకుని దేవుడి వైపు ప్రయాణిస్తున్న సంకేతం. మనసు, శరీరం, క్రమశిక్షణ మూడింటిని మోస్తూ చేసే అంకిత యాత్రను ఇది సూచిస్తుంది. పాదయాత్ర ఎందుకు తప్పనిసరి అంటే, అయ్యప్పను అరణ్యాదివాసి దేవునిగా భావించారు. అందుకే పర్వతారోహణ, అడవి మార్గం, శ్రమ, ఇవన్నీ ఆధ్యాత్మిక పరీక్షలు. ఇది శరీరానికి కాదు, మనోశక్తికి పరీక్షలు. makara jyothi అంటే ఏమిటి? మకర సంక్రాంతి రోజున అయ్యప్ప మహత్యాన్ని సూచించే పుణ్యకాంతి దర్శనం. ఇది వందల సంవత్సరాలుగా జరుగుతున్న ఆధ్యాత్మిక సంప్రదాయం. స్వామి శరణమయ్యప్ప అర్థం ఏమిటంటే, స్వామి శరణమయ్యప్ప అంటే ప్రతి భక్తిలోనూ ఉన్న దైవస్వరూపానికి నమస్కారం. ఒకరినొకరు స్వామి అని పిలవడం దేవుడు ఒక్కచోట కాక ప్రతి వ్యక్తిలో ఉన్నాడనే భావం. అయ్యప్ప బోధించిన మూల సూత్రం తత్వమసి, నీవే ఆ దైవస్వరూపం. శబరి తపస్సు పుణ్యం, హరిహరపుత్రుడు అయ్యప్ప అవతారం, మహిషి సంహారం, మాలికాపురత్తమ్మ కారణంగా బ్రహ్మచర్యం. శబరిమల ఆలయం 18 మెట్లు, 41 రోజుల దీక్ష, ఇరుముడి, పాదయాత్ర, makara jyothi ఇవన్నీ కలిసి అయ్యప్ప స్వామి యాత్రను ప్రపంచంలోనే అత్యంత కఠినమైన, పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రయాణంగా నిలబెట్టాయి. ఓం స్వామియే శరణమయ్యప్ప.
హాయ్ గాయ్స్, నా పేరు రేవంత్. ఈ వీడియో నేనే ఎడిట్ చేశాను. ఇప్పటివరకు మీరు చూసిన వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు original moral.
Hi అందరికీ, నేను నందిని. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ప్రతి కథలోని మీనింగ్ని మీకు అర్థమయ్యేలా తెలియజేయడమే నా గోల్. ఈ కథ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి.
యుగాలు మొదలు కాకముందు కాలమే లేదు. సృష్టి శబ్దం ఆగిపోయింది. కేవలం నిశ్శబ్దం, కేవలం చైతన్యం మాత్రమే ఉన్నాయి. వీటికి ముందు ఉన్నది ఒక్కటే, ఆయనే పరమాత్మ, ఆయనే నారాయణుడు, ఆయనే శివుడు, అన్నీ ఆయనే. నారాయణుడు అనగా విష్ణుమూర్తి. యోగ.